Hello my dear friends and masters, welcome back to our channel My Soul Style. ఎందుకు ఇలా మీ ముందుకు వచ్చానంటే చెప్తాను. బట్ ప్రతిదీ అనుభవమే కదా, మన జీవితంలో మనం మనకి జరిగే ప్రతిదీ అనుభవమే కదా. అలాంటి అనుభవంలో ఒక అనుభవం గురించి నేను మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చూపిస్తాను. ఇది చూసారా ఎంత క్వాంటిటీ ఉందనేది, చిన్న ముక్క ఇది. ఈ ముక్క this is aloe vera. ఇది ఏం చేయాలంటే లీఫ్ తీసేసుకొని ఈ పైన ఉండే చెక్క అంతా పొట్టు దీన్ని తీసేసి బాగా ఒక త్రీ త్రీ కాదులేండి, చాలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా కడిగేసి దీనిలో ఏమాత్రం అంటే ఈ బంక బంక ఉంటుంది కదా, ఈ బంక ఉంటుంది కదా, ఆ బంక పోయేదాకా బాగా కడిగేసి ఇలా పెట్టుకొని దీనికి ఏం చేయాలంటే పసుపు, మన కొమ్ములు పసుపు కొమ్ములు మనం కొట్టించుకునేవి, మనం అంటే బయట కొనే పసుపు కాకుండా మనం కొట్టుకునే మన ఇంట్లో దొరికే పసుపు పసుపు కొమ్ములు తెచ్చి పొడి చేసి పెట్టుకోండి. నేను అది మా మొహానికి వాడుకోవడానికి ఇట్లా మెడిసిన్కి ఏమైనా యూజ్ చేసుకోవడానికి అని చెప్పి పెట్టుకున్నాను. దాని అయితే నేను వాడుతున్నాను ఇప్పుడు. ఇందులో ఎందుకు ఇదంతా అంటే అది కూడా చెప్తాను మీకు నేను. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలంటే అదే ముక్కకి సరిపడ్డ చూసారా, ఇట్లా ఒక పక్క అయితే పసుపు పూసాను, ఇంకొక పక్క కుంకుమ పెడతాను అనుకోకండి, చెప్తాను అది కూడా. కలకండ ఉంటుంది కదా, కలకండ తెచ్చుకొని కలకండ బాగా పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని దీనికి అప్లై చేసుకోవాలి. ఒక పక్క కలకండ పౌడర్, ఒక పక్క పసుపు పౌడరు. దీన్ని పొద్దున్న ఎంటీ స్టమక్ తోటి ఖాళీ కడుపుతోటి మనం తింటూ ఉంటే ఒక నలభై ఒక్క రోజులు అట్లా తిన్నామనుకోండి, ఎలాంటి గ్యాస్ అయినా, ఎలాంటి గ్యాస్ ప్రాబ్లము, కడుపులో పుండ్లు ఉంటాయి కదా, కడుపులో పుండ్లు ఎండి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అట్లా ఎలా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కానీ పోతుంది. అలాగే ఫర్దర్గా ఇది ఇంకేం చేస్తుందంటే, అలా వాడకూడదు నేను, కానీ వాడాల్సి వస్తుంది. నాకు రావట్లయినా కూడా నోట్లో నుంచి చెప్పడానికి. చాలామంది క్యాన్సర్ ప్రాబ్లంతో బాధపడతారు కదా, అలాంటి ప్రాబ్లం కూడా పోతుందండి దీన్ని తింటే. నిజం, పచ్చి నిజం. మీరు కావాలంటే ట్రై చేయండి. అలాంటి ప్రాబ్లం కూడా ఫార్టీ వన్ డేస్ తింటే అది ఎట్లా పుండన్నా కానీ, ఎలాంటి పుండన్నా కానీ లోపల మన బాడీలో ఎక్కడున్నా క్లియర్ అయిపోతుంది అనమాట. రాకుండా ముందుగానే తింటే రాకుండా కూడా దాన్ని నివారిస్తుంది. వచ్చిన తర్వాత రాకముందే నివారిస్తుంది, ఏమైనా సిమ్టమ్స్ అలా ఉన్నప్పుడు ఏదో. ఇంకొక పక్క అయితే మీకు కనపడట్లేదు, ఇది వైట్గా, అది కూడా why yellow అయిపోయింది. ఒక పక్క కలకండ పౌడరు, ఒక పక్క పసుపు పౌడరు. దీన్ని అంతే, మింగేసేయడమే. ఎక్కువ నవలాల్సిన అవసరం లేదు, జస్ట్ నవిలేసి మింగేయాలి. మరి అంతా అట్లా మింగడానికి నోరు పట్టదు కదా, అందుకోసం. అలా తింటూ ఉన్నామంటే ఒక నలభై ఒక్క రోజులు మీకే తెలుసు. అయితే నలభై ఒక్క రోజు తినడానికి సరిపోయేంత మొక్క ఉండాలి మన ఇంట్లో, అంతే, ఇంకేం లేదు అంతకన్నా. దీంతో ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి, ఉపయోగం. ఏ నానా మా బిన్ను వాడు ఫుడ్ తినట్లా, పాలే కావాలంట. ఈరోజు ఆపేశాను అన్నం తినడం నేర్చుకొని అని చెప్పేసి ఆపేస్తే, అందుకని నా చుట్టూ తిరిగి అరుస్తున్నాడు వాడు. ఇది ఇలాగైతే వాడాలి, దీనివల్ల ప్రయోజనాలు అది. నెక్స్ట్ ఇంకెందుకు వచ్చాను మీ ముందుకంటే, మీకు తెలుస్తుందో లేదో, ఇందాక ఈ పక్క లైట్గా స్వెల్లింగ్ ఉంది, వాపు పెద్దగా తెలియట్లేదు మీకు వీడియోలో. ఇక్కడ ఇక్కడ పన్ను పిప్పి పన్ను ఉండింది. పిప్పి పన్ను ఉంటే పీకిచ్చేసాను. పిప్పి పన్నుని పీకిచ్చేసేసరికి కొంచెం ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. నేను కూడా అలాగే అనుకున్నాను ఒకప్పుడు పిప్పి పన్ను గురించి. కానీ లేట్ లేకుండా ఎక్కడ పన్ను ప్రాబ్లం వచ్చినా దాని వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవడం, లేదా తీసి తీసే స్టేజ్కి వస్తే తీసేసి వేరే పెట్టించుకోవడం చేసుకోండి. కానీ అలాగ వదిలేసామనుకోండి, ఒక దగ్గర ఒక పన్ను గురించి వదిలేసామంటే మొత్తం ఆ పక్కనున్న పన్ను పైన పన్ను అన్నీ పోతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం లేకుండా చేసుకోండి, నా సలహా అయితే అది. ఎందుకంటే ప్రతిదీ అనుభవమే కదా జ్ఞానం. ఎవరో చెప్పిన మాట ఏమి వినకండి. ఒక పన్ను ఏదైనా ప్రాబ్లం అయిందంటే వీలైతే ఫస్టే క్లియర్ చేసుకోండి, రూట్ కెనాల్ కానీ ఏదన్నా కానీ. మరీ ఎక్కువై పన్ను పీకేదాకా వచ్చి మొత్తం పోయిందనుకో, దాన్ని తీసిచ్చేసేయడం బెటర్. తీపిచ్చేస్తే ఏ నొప్పి ఏమి ఉండదు. అలాగని చెప్పేసి కొన్ని కొన్ని మీరు చూసుకోండి. అయితే అన్ని దగ్గరలో ఒకేలాగైతే ఉండదు డాక్టర్సు. ఒక పన్ను పోయిందంటే పక్కన పళ్ళు కూడా, నాకు నా ఇన్ఫర్మేషన్ ఏంటంటే పన్ను పోయిందా ఇంకా పక్కన ఉండేట్టు కూడా పీకేస్తారు. ఆ పళ్ళు పీకేస్తే కళ్ళు కంటికి దెబ్బతింటుంది, పళ్ళు పీకేస్తే అలా చేయకూడదు పక్కనుండే పళ్ళు కూడా పీకేసి దాంట్లో అరగ తీసేస్తారు. ఇట్లా ఏవో లేనిపోని డౌట్లు అపోహలతో నేను ఇన్ని రోజులైతే లేట్ చేసి పన్ను ఒక పన్ను పాడైంటే దాన్ని పీక్కోకుండా అలాగే పెట్టేసి దాని పక్కన ఉండేది కూడా పోయింది. అలాంటి పరిస్థితి వచ్చింది. అలా చేసుకున్నా. నాలాగైతే ఎవరో చేయకండి. బట్ పళ్ళ విషయంలో అంత భయపడాల్సిన విషయం ఏం లేదు. జస్ట్ అండి ఈ ఈ దవడకి నోరు తెరవని కొంచెం ఇంజెక్షన్ ఇచ్చారు. దవడకు మాత్రం మత్తిస్తారు, మత్తు ఎక్కుతుంది, నొప్పి ఏం లేదు. నొప్పి ఉంటే చాలా, అసలు మత్తు లేకపోతే చాలా కష్టమవుతుంది పెయిన్. అంటే ఆ క్రమంలో పన్ను కదా పీకేటప్పుడు. కానీ అలా ఏం ఉండదు. ఎంత ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, అయిపోతుంది. తీసేస్తారు. తీసేసిన తర్వాత ఇంకేం లే, కొంచెం కాటన్ ఇచ్చి పెడతారు దానికి పన్ను తీసేసిన ప్లేస్లో. అయితే చిన్న నాకు కొంచెం హారబుల్గా అనిపించిన విషయం ఏమంటే, మన నోట్లో నుంచి వచ్చింది అప్పుడు ఉమ్మడానికి ఉండదు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఉమ్మడానికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర మింగి మనం ఇంకోలాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మన బాడీ మన నుంచి వచ్చింది మనదే కదా. మనం బయటకు కనపడుతుంది కాబట్టి అసహించుకుంటున్నాం, లోపల ఉన్న దాన్ని ఎలా అసహించుకుంటున్నాం? కానీ లోపల అవంతా ఉంది కాబట్టే కదా మనం ఇలా జ ఇలా జీవిస్తున్నాము, మన జీవనం సాగుతుంది. కాబట్టి అలా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నాకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పట్టలేదు. కొంచెం నేను ఏ విషయం ఏదైనా అంతేలేండి, ఇదే కాదు, కొంచెం తొందరగానే రికవర్ అవ్వడము, తొందరగానే దాని నుంచి వాళ్ళు చెప్పిన టైం కన్నా ఇంకా ముందుగానే నేను దాని నుంచి మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాను, అలా చేస్తుంటాను. నాకేం ప్రాబ్లం లేదు. బట్ కాకపోతే పెయిన్ ఏం లేదు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. నేను ఒక్కసారి వేసుకున్న పెయిన్ కిల్లర్ కూడా, యాంటీబయాటిక్ పెయిన్ కిల్లర్ ఇస్తారు కదా. నాకు నో మెడిసిన్ నో డాక్టర్ అనేది ఇష్టము. బట్ మీకు తెలుసు కదా, అదే కాకుండా నేను ఏమున్నా ఏ ఏ ప్రాబ్లంకైనా కానీ ఇంట్లోనే దానికి ఏం వాడాలో చూసుకొని దాన్ని దాన్ని రెడీ చేసుకుని ఇంట్లోనే వాడుకుంటుంటా. ఏరా ఏరా ఇంట్లోనే వాడుకుంటుంటున్నా, ఏ డాక్టర్ దగ్గర ఏం అలాంటివి ఏం పోను, మరీ అవసరమైతే అలా చేస్తానే తప్ప ఏం వాడను. ఏమ్మా ఏమ్మా ఒక సెకండ్, నేను ఇంట్లోనే వాడుకుంటుంటాను. అదేవిధంగా దీనికి కూడా ఏం చేశానంటే, ఏం లే, కొంచెం లైట్గా, ఎక్కువ వేడి నీళ్ళు కాదు, ఏరా ఎక్కువ వేడి నీళ్ళు కాదు, కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళలో అంత ఉప్పు వేసి పుక్కలించాలి. అట్లనే ఎక్కువ కూడా పుక్కలించద్దు, పళ్ళు ఎక్కువగా ఈ సైడ్ ఏ సైడ్ అయితే మనకు తీ తీసుంటారో ఆ సైడ్ ఎక్కువ పుక్కలించద్దు, బ్రష్ చేయొద్దు ఆ సైడ్ అక్కడ పన్ను దగ్గర. ఎన్ని రోజులు అంటే మినిమం నాకు తెలిసి ఒక వాళ్ళు మూడు రోజులు చెప్తారు, కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా ఉండాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా ఉండాలి. తినడానికి కొంచెం కుదరదు, తినడానికి ఒక వన్ డే వన్ డే అంటే ఆ రోజు చేసిన రోజు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా తినడానికి కుదరదు.
కానీ తాగొచ్చు, ఏమన్నా డ్రింక్ అలాగా తాగొచ్చు. తినడానికైతే నోరు, ఎందుకంటే మౌత్ మొత్తం ఓపెన్ చేసి తినాలి కాబట్టి కష్టమవుతుందేమో, కానీ డ్రింక్ అయితే తాగేదైతే తాగొచ్చు, నో ప్రాబ్లము, ఏం కాదు. కొంచెం మాట్లాడుకుంటా నోరు మూసుకొని రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అంతకన్నా పెద్దగా భయపడాల్సిన విషయం ఏం లేదు. కానీ కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక పన్నుకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే చూపించుకోండి. వెంటనే చూపించుకొని రూట్ కెనాల్ అయితే రూట్ కెనాలు, లేదనుకుంటే దాన్ని ట్రీట్మెంట్ అయితే ఏ ట్రీట్మెంట్ అయితే ఆ ట్రీట్మెంట్ చేయించుకొని, మరీ అంతగా పోయింది ఫైనల్ ప్రా చేసింది ఫైనల్కి వచ్చేసిందంటే దాన్ని తీపిచ్చేసుకోండి, నో ప్రాబ్లం. దాన్ని అలాగే ఉంచుకున్నాం అనుకో ఇంకా పళ్ళన్నీ పోతాయి, పక్కనవి పైనవి కిందవి ఏ పళ్ళు అయితే ఆ పళ్ళు అన్నీ పోతాయి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఎందుకంటే దేవుడు ఎంత అద్భుతమైన వాడండి నిజంగా. మన బాడీలో మనకున్న అవయవాలు ఎంత గొప్పవంటే మనకు ఏదైనా వస్తేనే తెలుస్తుంది, అప్పటిదాకా మనకు అర్థం కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే అక్కడ చూస్తే పోతేనే కదా తెలుస్తుంది. ఈ పెట్టుడు పళ్ళు ఉంటాయి కదా, అవి ఇంత మనకున్నంత ఫ్లెక్సిబుల్గా తినడానికి నవలడానికి ఉండదు. అవి ఏమో చెప్తారు కదా, ఊరికే ఎటు ఎటు పక్క తింటే ఏమవుతుందో అని భయం, ఏవి తినడానికి కొంత ఉండదు. అవి అటు ఇటు కొంచెం ఎక్కువ తేడా, మన పళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు మన పళ్ళు వరుస ఎలా ఉంటుందో అలాగే యాజ్ it is ఉన్న దాంట్లో ఫిక్స్ అయితేనే సరిపోయింది. కొంచెం అటు ఇటు తేడా ఉన్నదనుకో ఈ పళ్ళకి ఆ పళ్ళకి సెట్ అవుదా అందనమాట మనం తినేటప్పుడు. అప్పుడు కొంచెం అటు నోలినాం అనుకో అది బెసుకుతుంది, బెసికి పన్ను పోతు పోయే ఛాన్స్ ఉంటుంది, ఊడిపోతుంటాయి, క్యాప్ పెట్టి ఊడిపోతుంటాయి, అలాంటి సమస్య ఉంటుంది. కానీ మనకు ఎంతో అద్భుతం, ఎంత అద్భుతం అంటే మన పళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటాయి. మన బాడీలో అన్నిటికన్నా స్ట్రాంగ్ ఏంటంటే పళ్ళు. కానీ ఏం కావు. కానీ ఒకప్పుడు ఇవి ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదు కదా. పూర్వం రోజుల్లో, పూర్వం అంటే ఏం లేదండి, ఒక గత ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇంత పెద్దవాళ్ళు, మా నాన్నమ్మ కూడా ఉండే, ఆమె కూడా చాలా, ఆమె one sixteen one eighteen years దాకా ఉండింది. అప్పుడు కూడా ఆమెకు పళ్ళు ఒక పన్ను కూడా ఊడలేదు. అయితే ఆమె ఒక్కాకు వేసుకునేది. అయినప్పటికీ కానీ ఆమె సొంతంగానే ఒక్క ఉంటుంది కదా, అది ఇప్పుడే చిన్న పలుకులు పలుకులు కాకుండా గుండు ఒక్కలు ఉంటాయి కదా, ఆ ఒక్కలు తమలపాకులు పెట్టి పటపట నవ్వులేసేది ఆమె. ఎప్పుడు దంచి వేసుకునే అలవాటు లేదు ఆమెకి, అంత గట్టిగా ఉంటాయి పళ్ళు ఆమెకి. అయితే లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్లో మతి లేక అలాగా బెడ్ రిడన్ అయినప్పుడు ఆమె కొంచెం క్లాత్ అంతా నోటితో మతి లేక కొరికేయడము, కొరికి బట్టలు పళ్ళకేసి పీకేయడం, అట్లా చేసి పీకేసుకుని ఒక రెండు పళ్ళు పోగొట్టుకుందే తప్ప అన్ని పళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయి ఆమెకు ఆ వయసు వచ్చినా కానీ. మరి ఇప్పుడు ఎందుకు ఇలా అంటే ఏం లేదు, పళ్ళు పోవడానికి రీజన్ ఒకటే అనేది ఉండదు, ఎన్నో రీజన్స్ ఉంటాయి.
షుగరు, బీపీ, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా మన ఒంట్లో ఏమేమి ఉంటాయో ఆ అన్ని ప్రాబ్లమ్స్ బట్టి మన పళ్ళు ఉంటాయన్నమాట. మన ఇన్ హెల్త్ ఎలా ఉంటే అలాగా దాన్ని బేస్ చేసుకుని పళ్ళు ఆధారపడి ఉంటాయి. బట్ నా విషయానికి వస్తే మరి అందరికీ అనొచ్చు, శాకాహారులే కదా మీరు, మరి ఎందుకు పోయాయి పళ్ళు అనొచ్చు. శాకాహార అవి ముక్కలు తినాల్సిన అవసరం లేదండి. శాకాహారులు అయినప్పటికీ ఆకుకూరలు పాడు తింటుంటాం కదా, ఆకుకూరలు తిన్నప్పుడు నా వ్యక్తిగతంగా వస్తే పళ్ళు ఆకుకూర పాడు తిన్నప్పుడు పళ్ళలో తగులుకుపోయేవి. అవి తీసి తీసి కొంచెం ముందు సందులు ఉన్నాయి, ఆ సందులు ఇంకా తీసేసరికి గ్యాప్ వస్తాయి కదా, ఆ గ్యాప్లో తిన్నప్పుడు అంతా పళ్ళలో తగులుకుపోవడము, అవి చిగుళ్ళంతా వాపు వచ్చేయడం, జువ్వు జువ్వు అంటూ ఉండడం, అలా అలా జరిగి జరిగి ఇంతకు వచ్చింది. బట్ అది కూడా కాకుండా నా చిన్నప్పటి నుంచి జస్ట్ ఈ పళ్ళు మొదట్లో ఎడ్జ్ ఉంటుంది కదా చిగురు దగ్గర, అక్కడ కొంచెం మచ్చలు ఉన్నాయి. ఏం మచ్చలు అంటే కొంచెం డార్క్ మచ్చలు, బ్లాక్ మచ్చలు ఉన్నాయి. అవి చిన్నప్పుడు ఎవరు పట్టించుకునేది లేదు, ఏం లేదు, చెప్పినా పెద్దగా లైట్ తీసుకున్నారు. బట్ రాను రాను కొంచెం ఇలా ప్రాబ్లం వస్తూ వచ్చింది. రావడం వల్ల అలా అయిపోయిన పళ్ళు అంతే తప్ప మిగతా వేరే ఏం రీజన్ కాదు, ఏం కాదు. కాబట్టి పళ్ళు అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఎందుకంటే పళ్ళు బాగుంటేనే, హెల్తీగా ఉంటేనే మన మౌత్, మన నోరు కూడా స్మెల్ లేకుండా ఉంటుంది. నిజంగా ఈ పళ్ళంత ప్రాబ్లం అయితే నోరు కూడా మనం ఎంత క్లీన్ చేసుకున్నా స్మెల్ వస్తుంటుంది. బట్ మనం తిండి పదార్థం అంతా నోట్లో ఇరుక్కుపోతుంది. దీనివల్ల మన బాడీ, మన నోటి ద్వారానే కదా లోపలికి తీసుకుంటాం, అది నీట్గా ఉంటేనే మన హెల్త్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ కూడా నీట్గా హెల్తీగా ఉంటుంది. ఇది ఇది బాగలేదనుకో, ఈ ఇదే ఈ బ్యాక్టీరియా ఇవన్నీ లోపలికి వెళ్ళి అలా వద్దు, ఇంకా ఇంతకన్నా చెప్పలేను, పాడ ఇదవుతుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలా లేకుండా నీట్గా మనం నోరుని నీట్గా ఉంచుకొని మన పళ్ళు హెల్తీగా చూసుకొని ఆరోగ్యంగా ఉందాం. ఇది నా సలహా అయితే, నా అనుభవం, నా ఎక్స్పీరియన్స్ మీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిదీ అనుభవమే కదా, ప్రతిదీ ఎక్స్పీరియన్స్ కదా, జీవితంలో పోతేనే తెలుస్తుంది ఒక్కొక్కటి, ఏ దేనికైనా కానీ. అలా నాకు జరిగింది, నాకు జరిగిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు, నొప్పి ఉండదు, పెద్దగా ఏం నొప్పి అస్సలు ఉండదు. ఈ నొప్పితో గతంలో పోల్చే నొప్పితో అంటే ఎప్పుడూ పళ్ళలో ఇరుక్కుపోయి తినేటప్పుడు పడ చిగురు వాసిపోయి నొప్పి ఎంత అల్లాడుతుంటాం, అంతకన్నా అయితే నొప్పి ఏం లేదండి. ప్రతిరోజు నరకం పడేదానికి ఒక్కరోజు కొంచెం అంటే కొంచెం చాలా చాలా మైనర్, అంటే మామూలుగా ఫిఫ్టీ పర్సెంట్ నొప్పి ఉంటే ఆ రోజుకి ఎంత ఒక ఫైవ్ పర్సెంట్ నొప్పి ఉంది అనుకోవాలి అంతే, అంతకన్నా ఎక్కువ నొప్పి లేదు. అలా చేయించుకొని ఇంక ఇప్పుడు దీనికి పోయి ఎప్పుడు పెట్టుకోవాలో తెలియదు, మరి క్యాప్ పెట్టించుకోవాలో తీసేసుకున్నాను. ఇంకా రెండైతే రూట్ కెనాల్ కూడా చేసుకోవాలి, చేస్తానన్నారు, రూట్ కెనాల్ కూడా చేయించుకురావాలి. అదేవిధంగా పళ్ళు ఒక్కొక్క దగ్గర చాలా కాస్ట్ అవుతుంటుంది కదా, నేను కూడా అది కూడా ఒక రీజను. అరే బాబు పళ్ళుకి ఇంత డబ్బు పెట్టాలన్నా, పళ్ళుకే ఇంత పెట్టాలని చూస్తే మరి బాడీలో ఇంకేమైనా ప్రాబ్లం అయితే ఇంకెట్లా అనేది ఒక ఉండేది నాకు మైండ్లో. వేలు వేలు, ఇరవై వేలు, ముప్పై, నలభై, యాభై ఇట్లా రకరకాలు చెప్తుంటే అమ్మో ఇంత డబ్బు ఆ పళ్ళకే, మరి ఏం చేయాలా అని చెప్పేసి అది కూడా ఒక రీజన్ ఉంటుండే నాకు. దా అది కూడా నాకు పటాపంచలైంది. ఎందుకంటే మాకు ఇక్కడ కాలేజీ కాబట్టి కృష్ణ చైతన్య కాలేజు, సెదలవాడ వాళ్ళు కృష్ణ చైతన్య కాలేజు కాలేజు వాళ్ళు స్టూడెంట్స్ అయినప్పటికీ చాలా బాగా అనుభవం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళే, లేకుండా ఏం కాదు, బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. బయట ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడికి వచ్చి చేయించుకుపోతారు. చాలా నీట్గా సీనియర్సే ఉంటారు, అట్లా తెలియని వాళ్ళు చిన్న వాళ్ళు ఏం కాదు. కానీ వాళ్ళు చూస్తారు, అడుగుతారు, దాన్ని తెలుసుకుంటారు. కానీ వాళ్ళైతే ఏం చేయరు, తెలిసిన వాళ్ళే చేస్తారు. చాలా బాగా అయితే చేస్తారు, ఏం అట్లా ఇబ్బంది ఏం లేదు. చాలా బయటతో పోలిస్తే చాలా నాకు మొత్తానికి కలిసి అది ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అదే three hundred four fifty seven ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనుకోండి, లేదు ఎయిట్ హండ్రెడ్ కూడా అనుకుందాం. నాకు మొత్తానికి ఖర్చు ఖర్చు అయింది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ యాక్చువల్లీ అయింది అంతే. ఇంకేం నాకు పెద్ద ఒక ట్యాబ్లెట్స్ ఒక వంద రూపాయలు అనుకోండి అంతే, ఒక ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనుకుందాం, అంతకన్నా నాకేం ఖర్చు పడలేదు. పోతే టోకెన్ తీసుకున్న తర్వాత ఎక్స్రేకి అయితే డబ్బులు పే చేయాలి, ఒక త్రీ హండ్రెడ్ పే చేశాను. ఎక్స్రే చేసి చూశారు, చూసి దాన్ని బట్టి వాళ్ళు బేస్ చేసుకుని x ray x ray base చేసుకుని వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అలా స్టార్ట్ చేసి చేశారు, తీశారు. కాకపోతే కొంచెం బాగా ఫుల్ జనాలు ఉంటారు, టైం పడుతుంది. ఒక రోజుగా రెండు రోజులు వెళ్ళాలి ఓపిక చేసుకుని, ఎందుకంటే మన కోసం మనం వెళ్ళాలి, వాళ్ళ కోసం కాదు కదా. అలా ఫస్ట్ డే నాకు లేట్ అయింది, ఇంకా కుదరదని చెప్పి సెకండ్ డే వాళ్ళకి ఎగ్జామ్ ఉందని మళ్ళీ రాండి రమ్మన్నారు. కాబట్టి మళ్ళీ పోయాను నేను. మళ్ళీ పోతే మళ్ళీ చేశారు. మళ్ళీ కూడా నేను పోయేసరికి మార్నింగ్ చాలానే క్యూ ఉండింది. ఎర్లీ మార్నింగ్ రమ్మన్నారు, అయినప్పటికీ కూడా పదికే వెళ్ళినా చాలామంది ఉన్నారు. ఇంకా నాది లాస్ట్ అయింది. లాస్ట్ అయ్యేసరికి మళ్ళీ నా నెంబర్ లాస్ట్ వస్తుంది కదా, అట్లాగా లేట్ అయింది. ఒక త్రీ అట్లా అయింది నాకు. త్రీ ఓ క్లాక్ అట్లా అంత కూర్చొని ఉంటే అప్పుడు చేశారు. ఎంతసేపు కొంచెం చాలా ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు, అయిపోయింది, వచ్చేసాను. ఇది అండి పన్ను గురించి అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఉన్నవన్నీ కూడా ఫర్దర్గా నేను అలాగే చూపించుకుందాం అనుకుంటున్నాను. నాలాగా మీరు కూడా ఎవరు ఇలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, ఎవరి మాట అని వినకండి, నమ్మకండి, ఏమి చేయరు. మరి అరగదీస్తారంటే అదే చెప్పాను కదా, పళ్ళు ఇప్పుడు ఉన్న పళ్ళుకి ఆ పెట్టిన పన్నుకి ఏమైనా వేరియేషన్ ఉంటుంది కదా, ఫిక్స్ సరిగా ఫిక్స్ అవ్వకపోతే అప్పుడు తీ చేయాలి అంటే ఏమైనా చేయాల్సి వస్తే కొంచెం చేస్తారేమో తప్ప కానీ ఫుల్గా ఏం చేసేసారు అట్లని మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇదే రైట్ అని కూడా చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డాక్టర్ని బట్టి ఉంటుంది, అక్కడ వాళ్ళు చూసేదాన్ని బట్టి దాన్ని బట్టి కూడా ఉంటుంది. మీకు ప్రైజ్ అయినా కావచ్చు, ట్రీట్మెంట్ అయినా కావచ్చు, అది కూడా చూసుకొని మీరు కరెక్ట్గా చూసుకుని డెసిషన్ తీసుకొని వెళ్ళడం బెస్ట్ నా నా ఒపీనియన్ అయితే. మరి వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ చెప్తారు, అది ఉమ్మద్దు, హాట్ వాటర్ తాగొద్దు, తినడానికి చల్లగా తినాలి, బ్రష్ చేయొద్దు, ఇవన్నీ చెప్తారు. కొంచెం వాళ్ళ రిస్ట్రిక్షన్స్. సాల్ట్ వాటర్ నోట్లో వేసుకుని లైట్గా ఉమ్మాలి కానీ ఎటు కొంచెం గట్టిగా పుక్కలు చుమ్మాలి, ఇలాంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే చెప్తారు అంతే, అంతకన్నా వేరే ఏం లేదు. ఇప్పుడు నాకైతే ఈరోజు సెకండ్ డే అయిపోయింది, ఏం ప్రాబ్లం ఏం లేదు. కొంచెం లైట్గా నాకు నొప్పి ఏం లేదు, అయినా మనకి నొప్పి లేకపోయినా కానీ బాడీ చెప్తుంది కదా నొప్పి ఉండేది లేదా. ఆ లైట్గా చిన్న మైల్డ్ పెయిన్ ఉంది, ఆ మైల్డ్ పెయిన్కి ఇక్కడ లైట్గా స్వెల్లింగ్ వచ్చింది అంతే. ఎందుకంటే మెడిసిన్ వేసుకోలేదు కాబట్టి. అవసరం లేదండి, నాకు చాలా తొందరగా తగ్గిపోతుంది ఏ ప్రాబ్లం అయినా కానీ. నాకు చిన్న గాయమైనా పెద్ద గాయమైనా వెంటనే ఒక వన్ అవర్ లోపే పొక్కు వేసేసి చాలా బాగా మానిపోతుంటాయి గాయాలు నాకు. అందుకని అదేవిధంగా దీనికి మొన్న ఒక టూ టైమ్స్ అయితే వేసుకున్నాను నేను యాంటీబయాటిక్, ఎస్ యాంటీబయాటిక్ అంతే, అంతకన్నా ఏం అవసరంలా నాకు, ఇంకా సరిపోతుంది, సెట్ అయిపోయింది. అందుకే నేను వదిలేసాను ఇంకేం చేయకుండా దీనికి. ఇది అండి. మీరు కూడా అలా ఏమన్నా పళ్ళు గురించి ఇట్లా ఇబ్బంది పడుతుంటే ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా హాయిగా చూసి డెసిషన్ తీసుకుని ఫస్టే చిన్నగా ఉన్నప్పుడే ప్రాబ్లం క్లియర్ చేసుకోండి, మరి పెద్ద ప్రాబ్లం దాకా తెచ్చుకోకండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ పళ్ళు ఉంటేనే కదండి ఏమన్నా తినగలం, తిన తింటాము. పళ్ళు లేకపోతే ఎలా తింటాం చెప్పండి, తినడానికి కష్టమవుతుంది కదా. ఎప్పుడు తినకుండా నవిలి నవిలి తింటేనే హెల్త్ కదా, నవిలి తినకుండా తాగడము ఎప్పుడు తాగుతూనే ఉండలేం కదా, తినాలి కదా. కాబట్టి తినాలంటే పళ్ళు గట్టిగా ఉండాలి కదా. అందుకని చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. పళ్ళు విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయొద్దండి, దాని గురించి లేనిపోని అపోహలు పెట్టుకోవద్దండి. చాలా హ్యాపీగా నమ్మకంతో డాక్టర్ చూసుకొని మీకు ఆ హాస్పిటల్ ఎలా ఉంది, ఆ డాక్టర్ ఎలా చూస్తారు, ఆ దాన్ని దాన్ని బేస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? Thank you అండి, thank you, thank you so much.